కూడా మన ఊరు నుంచి కొంతమంది యూత్ వెళ్ళారు. అట్లనే ఇంకా కూడా ఇంప్రెషన్ గా వెళ్ళాలి. కబడ్డీ కానీ అది క్రికెట్ కానీ ఏదైనా విషయం కానీ మన అని కాదు, మన ఊళ్ళే పరంగా మనం ఆడాలి. మళ్ళా మండల స్థాయి జిల్లా స్థాయిలో కూడా మనం వెళ్ళాలి. మన యూత్ను ఒక తాగుడుకు ఒక గంజాయికో గయ్యిటికో కొన్ని ఊళ్ళల్లో జరుగుతున్నాయి, మన ఊళ్ళో జరుగుతలేవు. ఇప్పటికి కూడా మన బయటి ఊళ్ళలో లెక్క కాకుండా మన ఊళ్ళో నుంచి మన యూత్ వెనకటి సంది కొంతమంది ఉన్నారు. ఎగ్జాంపుల్కు సజయ్ ఒకప్పుడు క్రికెటర్ నాగరాజ్ అన్న, లేకపోతే ఇంకా కొంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. జాగర్ భూమేష్ కావచ్చు, కనవేన శ్రీనివాస్ కావచ్చు, కనవేన రమేష్ కావచ్చు, కొంతమంది అప్పుడు ఆ రోజులలో మండల స్థాయికి వేరు. ఇంకా నాకు తెలిసి నా ఏజ్ అనుభవం ప్రకారం చాలా మంది వేరు. అలాంటి పొజిషన్లో కొన్ని ఈ మధ్య తరగతి బ్యాచ్లు పోలేదు. ఇప్పుడన్నా కొంచెం యూత్ ఎంకరేజ్, పెద్దోళ్ళు ఎంకరేజ్ చేసి రాజకీయ నాయకులు కానీ లేకుంటే మనకంటే పెద్ద స్థాయి లీడర్లు కానీ ఎవరైనా కానీ ఎంకరేజ్ చేసినా కూడా మండల స్థాయి జిల్లా స్థాయి వ్యవస్థకు మనం పోవాలి, పోయి మన ఊరు పేరును కాపాడుకోవాలి అని నేను కోరుకుంటున్నా. సారీ రామరెడ్డి, ఒకప్పుడు రామరెడ్డి అన్న శంకర్, శంకర్ ఇవాళ రాలే ఇక్కడ. నేను రెండు మూడు సార్లు అన్న శంకర్ రాలేదని. శంకర్ క్రికెట్ కోసం ప్రాణం ఇస్తాడు. సాగర్ శంకర్, బొడ్డుపల్లి శంకర్, ఆయన అంత వికలాంగుడు కావచ్చు కానీ క్రికెట్ కోసం ప్రాణం ఇస్తాడు. ఇట్లాంటి వాళ్ళను మనం ఎంకరేజ్ చేయాలని కనవ శ్రీనివాసులు కానీ మన రాజకీయ నాయకులను కానీ కోరుకుంటాను. ఎంకరేజ్మెంట్ ముందు ఉండాలి, ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు కావాలి మనకు. దానికోసం మనం కూడా వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేసినప్పుడు మనం ముందు వాడి మనం చేయాలి.
Thank you so much.